Welcome to Telugu popular T V. ఇప్పుడు మనతోటి Rayalaseema intellectuals forum convener Purushottam Reddy గారు ఉన్నారు. నమస్కారం పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే సార్.
పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి వరుసగా ఇప్పుడు ధనంజయ రెడ్డి గారికి, కృష్ణమోహన్ రెడ్డికి, బాలాజీ గోవిందప్పకి ముగ్గురికి బెయిల్ వచ్చింది. అంతకుముందు మనం చూస్తే మిథున్ రెడ్డికి కూడా బెయిల్ వచ్చింది వైస్ ప్రెసిడెంట్ ఆ ఎన్నిక సంబంధించి ఓటు వేయడానికి. అంటే ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్కి అవకాశం ప్రస్తుతం లేనట్టే భావించాలా? కేసు రూట్స్ లేకపోతే కేసు బలం తగ్గుతుందని భావించాలా మనం?
పవన్ గారు, బేసిక్గా రెండు అంశాలు. ఒకటి, నిన్నటి వరకు అరెస్టుల కాలం, ఇంకా ఇది బెయిల్ కాలం, ఇంకా బెయిల్ వరుస పెట్టి వస్తుంటాయి.
అవును.
రాకపోవడానికి రావడానికి కూడా ఒక ప్రాథమిక కారణం నేను భావిస్తుంది, ఏడు సంవత్సరాల లోబడి శిక్ష నమోదయ్యే కేసు రిజిస్టర్ అయి ఉంటే, అంటే అరెస్ట్ అయి ఉంటే వాళ్ళకి మస్ట్ అండ్ should అరవై రోజుల్లో వాళ్ళు విచారించేసి బెయిల్ ఇవ్వాలి. ఏడు సంవత్సరాలు పైబడి నే శిక్ష పడే కేసులు కానీ అరెస్ట్ అయి ఉంటే తొంభై రోజుల్లో విచారణ పూర్తి చేసి బెయిల్ ఇవ్వాలి. ఇది ప్రాథమికమైనటువంటి సుప్రీంకోర్టు యొక్క మార్గదర్శకాలు. ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు చూసుకున్నా అరవై, డెబ్బై, తొంభై, వంద ఆ చుట్టూ ఉన్నారు. కాబట్టి నేచురల్ గా వాళ్ళకి సాంకేతికంగా చూసినా కూడా బెయిల్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండోది, ప్రభుత్వ వాలకం ఎలా ఉందంటే, ప్రభుత్వం అందామా సిట్టు వేరువేరుగా చూడ, సరే సిట్టు వాలకం అన్నా చూద్దాం అంటే ఛార్జ్ షీట్లు ఒకసారి వేయకుండా అనుబంధ ఛార్జ్ షీట్ల కోసం ట్రై చేస్తున్నారు. ఈ అనుబంధ ఛార్జ్ షీట్లు మామూలుగా ఎప్పుడు చేస్తారో మీకు తెలుసు. తొందరగా అరెస్ట్, ఇప్పుడు ఉదాహరణకు కంప్లీట్గా ఛార్జ్ షీట్ వేసేసారనుకోండి, ఉన్న వాళ్ళకి బెయిల్ వస్తుంది. కొత్తగా ఎవరిని అరెస్ట్ అయినా కూడా కేసు ఆల్రెడీ ఫైనల్ అయిపోయింది కాబట్టి విచారణ ఇంకా ఏదన్నా అంటే ట్రయల్స్ లో చూసుకుందామని కొత్త వాళ్ళకు కూడా ముందస్తు బెయిల్స్ వచ్చేస్తాయి. అంటే ఇంకెవరన్నా అరెస్ట్ చేయదలుచుకుంటే అనుబంధ ఛార్జ్ షీట్లు వేస్తున్నారంటే ఉండే వాళ్ళకి బెయిల్ నిరాకరించడం, కొత్త వాళ్ళు ఎవరైనా అరెస్ట్ అయ్యేది అనుకుంటే వాళ్ళు ఆ పెండింగ్ ఉంటుంది. కానీ అనుబంధ ఛార్జ్ షీట్లు వేస్తున్నారు కాబట్టి ఇంకా ఎవరు ఇంకా ఎవరు అనే చర్చ అనేది నడుస్తుంది. ఇప్పుడు వరకు నాకున్న అవగాహన మేరకు నెంబర్ వన్, వీళ్ళ ముగ్గురికి బెయిల్ వచ్చింది. మిథున్ రెడ్డి గారికి పదకొండో తేదీ వరకు రిలీఫ్ ఉంది, బహుశా పదకొండో తేదీ వాళ్ళు హాజరు కావాలి. పన్నెండో తేదీకి వాళ్ళ తీర్పు ఉంది. బట్ నా గెస్సింగ్ పన్నెండు లేదా ఆ తర్వాత మిథున్ రెడ్డి గారు కూడా వీళ్ళలాగానే బెయిల్ వస్తుంది. ఆల్రెడీ యాభై రోజులు అయింది, ఇంకా యాభై ఐదు రోజులు అవుతుంది కాబట్టి మిథున్ రెడ్డి గారు కూడా త్వరలోనే పన్నెండు వస్తుందా లేదా తర్వాత వస్తుందా కానీ ఆయన కూడా బెయిల్ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
అంటే ఈ చెవిరెడ్డి, రాజకస్ రెడ్డి వీళ్ళంతా మిగిలిన వాళ్ళు.
మొత్తం నేను అనుకుంటుంది వీలైనంత ఎక్కువ మంది వచ్చేస్తుంది బెయిల్. అంటే కారణం ఇక్కడ ఇంకోటి కూడా పవన్ గారు, బేసిక్గా చాలా వరకు మీడియాలో ఒక డిస్కషన్ ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకు బెయిల్ నిరాకరించారనుకుందాం, కేసుని కోర్టు తగిన తప్పు చేసినట్టుగా భావించినట్టుగా ఇంటర్ప్రిటేషన్ చేస్తారు.
అవును
ఒకవేళ బెయిల్ ఇచ్చారనుకోండి, నేరం లేదని కోర్టు భావించే రెండు తప్పు.
ఇప్పుడు బెయిల్కి కేసు ఉందా లేదా అనేది సంబంధం లేదు. బెయిల్ అంటే అరెస్ట్ నుంచి బెయిల్ విడుదల ఎందుకు చేస్తారు? ఆ పౌరుడు హక్కు వాడు స్వేచ్ఛగా అనిపించాలి. సిట్ ఆరోపణ తప్పు జరిగిందని అతను కాదంటున్నాడు కోర్టు.
అంటే బలమైన కారణాలు అంటే జనరల్గా ఒక కామన్ మ్యాన్ యాంగిల్లో ఆలోచిస్తే బలమైన కారణాలు ఇంకా ఉంటే బెయిల్ లాంటివి రాదు అనేది ఒకటి ఉంది కదా, ఒక అభిప్రాయం ఉంది కదా.
నేను అదే తప్పు అంటున్నాను.
అంటే బయటకు వచ్చి వాళ్ళు ప్రభావం చేయొచ్చు, లేకపోతే బయట ఆధారాలని చెరిపేయచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
నేచురల్ గా మనకు విచారణ అది ఒక పరిధి ఉంటుంది పవన్ గారు. అంటే మీరు మీరు కానీ నేను కానీ నేరం చేశారని అలిగేషన్స్ వస్తే అరవై రోజులు మనం ఏం నేరం చేసాం ఎస్టాబ్లిష్ చేసేవాళ్ళు. చేసేసి నేను నన్ను జీవితకాలం పాటు మీరు ఆరోపించిన వాళ్ళు పెట్టేస్తాను పది పదేళ్ళు ఐదేళ్ళు అనేస్తే ఇంకా కోర్టులు శిక్షించేందుకు వీలే ఇచ్చేస్తారు కదా. ఒకవేళ మీరు చెప్పి మీరు మీరు నా మీద మోపబడినటువంటి ఆరోపణ నిజం కాకపోతే అప్పుడు నా లైఫ్ కూడా సెక్యూరిటీ. అందువల్ల కోర్టులు ఏం చెప్పారంటే నువ్వు విచారణ ఏ విచారణ మీన్స్ నేను చేసిన తప్పు ఒప్పుల్ని ఎస్టాబ్లిష్ చేయడము, అది అరవై రోజులు చాలు లేదా తొంభై రోజులు చాలు. ఆ అందువల్ల అరవై రోజులు తొంభై రోజులు నేను లోపల పెట్టమంటున్నారు. మీరు చెప్పిన పాయింట్ ఏదైతే బయట వస్తే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అనే దేనికి విచారణ సమయంలో, విచారణ పూర్తి అయిన తర్వాత ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటే ఉంది, నీకు కావాల్సిన ఎవిడెన్స్ వచ్చేస్తాయి కదా. అందుకని అరవై తొంభై రోజులు ఎందుకు పెట్టారంటే పౌరుడు స్వేచ్ఛ కాపాడాలి, విచారణ కూడా ఆటంకం కలగకూడదు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఇచ్చారు. కాబట్టి ఈ పాయింట్ మీరు చెప్పింది క్రూషియల్. బెయిల్ వస్తే నేరం చేయనట్టు కోర్టు అనుకున్నట్టు, బెయిల్ రాకపోతే తప్పు చేసినట్టు కోర్టు భావిస్తున్నట్టు, అది పూర్తిగా పొలిటికలైజ్, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆ లెక్క కరెక్ట్ అయితే ఇప్పుడు ధనంజయ రెడ్డి గారికి మొదట బెయిల్ లేదు కాబట్టి ఆయన తప్పు చేసినట్టు లెక్క. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ అనుకూలంగా ఉన్న వాళ్ళు ఒప్పుకుంటారా? ఇప్పుడు విడుదలైనాడు కాబట్టి బెయిల్ ఇంకా ఆయన ఏం తప్పు చేసినట్టు కోర్టు భావించినట్ట? రెండు తప్పు కదా. కాబట్టి బెయిల్కి నేరంకి సంబంధం లేదు, విచారణకి మాత్రమే బెయిల్ సంబంధం ఉంటుంది. అందువల్ల వాళ్ళందరికీ బెయిల్స్ వచ్చే అవకాశాలు సహజ న్యాయ సూత్రాల రీత్యా ఉంటుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు, అది డైలీ సీరియల్స్. మనం చాలా సందర్భాల్లో మన ఇంట్లో మాట్లాడుకున్నాం. నా అంచనా ప్రకారం పొలిటికల్ యాంగిల్లో చూసుకున్నా, ఎవిడెన్స్ వాటన్నిటి చూసుకున్నా, ఈ అనుబంధ శార్ షీట్లు చూస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్థాయికి వెళ్ళడానికి అవకాశం లేదనే ఇప్పటికీ నేను అనుకుంటున్నాను. బహుశా అదే జరగచ్చు. జగన్ గారి జోలికి వెళ్ళి ఇది ఒక ఇంకా ముగిసిన అధ్యాయం. అంటే ఇంకా రెండోది ప్రజల్లో కూడా ఫస్ట్ అరెస్ట్ అయినప్పుడు సీరియస్ గా చూసినారు, రెండో వరుస పెట్టి ఇది అరెస్టుల కోసం పెడుతున్నారా ఈ కేసు అన్నట్టుగా మారిపోయింది. ఎందుకంటే వన్ ఇయర్ పాటు దీన్ని నడిపి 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 ప్రజలకే కొంచెం ఇది ఒక ఏంటో ఇది అనే పరిస్థితికి వచ్చేసినారు. కాబట్టి కాలం గడిచింది, రాజకీయ పరిణామాలు మారాయి కాబట్టి ఇంకా ట్రయల్స్కి వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉంటుంది అనుకుంటున్నాను.
అంటే నీరు గారింది అంటారా ఇప్పుడు మద్యం కేసు నీరు గారినట్టు భావిస్తున్నారా మీరు?
అంటే అరెస్టులు నీరు గారచ్చేమో. ఇప్పుడు వాళ్ళు విచారణలు ఏం తేల్చారో అది ట్రయల్స్ జరుగుతుంది కదా. ఇప్పుడు అర ఇప్పుడు పది మందిని అరెస్ట్ చేసినారు, అరవై చార్ రెండు చార్జ్ షీట్లు వేశారు, ఫైనల్ ఛార్జ్ షీట్లో వాళ్ళు నేరం నేరం చెప్పొచ్చు కదా, పన్నెండు మందికి.
పన్నెండు మంది పన్నెండు మంది అరెస్ట్.
ఈ పన్నెండు మంది చేసిన నేరాన్ని వాళ్ళు చెప్పచ్చేమో, విచారణలో వాళ్ళు ఏమైనా ఆధారాలు ఉన్నాయేమో, అది కోర్టులో తేలుతుంది. కాబట్టి నీరు గారిపోయి నన్ను ఎప్పుడు నీరు గారిపోతుందంటే మీరు చేసిన అలిగేషన్స్ కి, ఇంతమందిని అరెస్ట్ చేసిన దానికి ఛార్జ్ షీట్లో మీరు నిర్ధారణ ప్లస్ దానికి తగిన ఎవిడెన్స్ చేయకపోతే నీరు గారిపోతుంది. మీరు ఎంత అరెస్ట్ చేసినా మీరు ఏదైతే అలిగే అలిగేషన్ ఏంటి, ఆ మద్యంలో సంబంధించి కింద జరిగిన పరిణామాల్లో విపరీతంగా కోట్లు సంపాదించారు. ఆ కోట్లు అనేది కొంతమంది వ్యక్తులు సమ్ ఎక్స్వైజెడ్, ఆ కోట్లు సంపాదించిన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు సరాసరి ఇచ్చేశారు. దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్స్, సాంకేతికమైనటువంటి ఆధారాలు చూపకపోతే ఖచ్చితంగా నీరు గారిపోతుంది. నీరు గారిపోవడం కాదు, అసలు కేసే ఉండదు,
అంటే భవిష్యత్తులో మరిన్ని అరెస్టులు లేవంటారా? ఎందుకంటే అక్యూజ్డ్ మనం ఇప్పటిదాకా నిందితులు చూస్తే దాదాపు నలభై ఎనిమిది దాకా నిందితులు ఉన్నట్టున్నారు. ఈ ఛార్జ్ షీట్లో మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా యాడైన పరిస్థితి. అంటే ఇంకా భవిష్యత్తులో ఈ అరెస్టులు ఇవన్నీ ఆగిపోతాయనుకుంటారా?
ఆగిపోతాయనేది పొలిటికల్ డెసిషన్. టెక్నికల్ గా ఆలోచించినప్పుడు ఆగిపోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటున్నానంటే అనుబంధ ఛార్జ్ షీట్లు అందుకే కదా. ఇప్పుడు పూర్తి స్థాయి ఛార్జ్ షీట్ వేసేస్తే పవన్ గారు కొత్తగా అరెస్ట్ చేయడానికి స్కోప్స్ తగ్గిపోతాయి. ఛార్జ్ షీట్ మీన్స్ నా విచారణ పూర్తయిందని చెప్పేదానికే కదా. విచారణ పూర్తయిన తర్వాత ఇంకా అరెస్ట్ ఎందుకు పెట్టాలి? విచారణ సమయంలో ఆధారాలు చెరిపేస్తారని, విచారణ సమయంలో సాక్షుల్ని బెదిరిస్తారనే కదా లోపల కొంతమంది పర్సనాలిటీస్ ని రక్షణ వ్యక్తులు కానీ అరెస్ట్ చేసి లోపల పెట్టేది. ఎందుకంటే ఇతని విచారణకు ఆటంకంగా ఉంటాడు బయటని. ఛార్జ్ షీట్ పూర్తి స్థాయిలో వేయడం అంటే అర్థం విచారణ పూర్తయిందని. ఇంకా ఆ విచారణలో పేర్కొనబడిన అంశాలు నిరూపించాలి కోర్టు ముందు వాద ప్రతివాదాల్లో. కాబట్టి వాద ప్రతివాదాల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఉండదు. సో అనుబంధ ఛార్జ్ షీట్లు వేస్తున్నారంటేనే కొత్తగా ఎవరైనా అరెస్ట్ చేయడానికి కూడా స్కోప్ ఉందని అర్థము. అంటే అలా కాకుండా పూర్తి స్థాయి ఛార్జ్ షీట్ వేసేసినారనుకోండి, కొత్తగా అరెస్ట్ అయ్యే అవకాశం తగ్గిపోతుంది. ఒకళ్ళు అరెస్ట్ చేయాలని తొందరగా బెయిల్ వస్తుంది, లేదా ముందస్తు బెయిల్ వచ్చేస్తుంది, లోపల ఉండేవారు కూడా బెయిల్ వచ్చేస్తుంది. కాబట్టి పూర్తి స్థాయి అను వేయలేదంటే అనుబంధ ఛార్జ్ షీట్లు వేస్తున్నారంటే ఇంకా ఉంది అని అనుకోవచ్చు. లేకపోతే రేపు ఎల్లుండో పూర్తి స్థాయి వేసేసి ఆపేయవచ్చు. గవర్నమెంట్ సిట్ ఇష్టం కదా. కాబట్టి ఇది అదే సీరియల్స్ అన్నాను. సీరియల్స్ ఎప్పుడు ముగిస్తుందో ఎప్పుడు ముగిదో ఆ టీవీ ఛానల్ వాళ్ళకి వాళ్ళకి తెలిసినంటే ఇప్పుడు సిట్ వాళ్ళకి ప్రభుత్వానికి తప్ప ఎవరికి అర్థం కాదు.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు ఈ ముగ్గురికి బెయిల్ వచ్చినా కూడా వాళ్ళని విడుదల చేయడంలో జాప్యం అయింది అని కొంత హైడ్రామా సాటర్డే జరిగింది అనేది కొంత వార్తలు వచ్చాయి. ఏంటి, ఏం జరిగింది అసలు?
అంటే వాళ్ళకి ఏం జరిగి ఉంటుందో మాకు జరిగిందే జరిగి ఉంటుంది అనుకుంటున్నాను. కాస్త పొలిటికలైజ్ గానే ఉంటుంది. నేను కూడా ఒక టూ టైమ్స్ పొలిటికల్ యాక్టివిటీలో విద్యార్థి నాయకుడు ఉన్నప్పుడు అరెస్ట్ అయ్యాను. ఎలా ఉంటుందంటే పవన్ గారు, కోర్టులో ఆర్గ్యుమెంట్, బెయిల్ ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. పన్నెండు ఒంటి గంట ప్రాంతంలో number of bail number of argument కదా, జడ్జికి అప్పటికప్పుడే ఉండదు. అండ్ ఆయన ఆదేశం ఆయన చెప్తాడు బెయిల్ ఇస్తున్నామని, బట్ మళ్ళీ ఆయన భోజనానికి పోతాడు. అప్పుడు స్టెనోని పిలిచి డిక్టేట్ చేస్తాడు. తర్వాత ఆయన మళ్ళీ బెంచ్కి వచ్చేస్తాడు. మళ్ళీ డిక్టేషన్ అంతా టైప్ చేసిన తర్వాత మళ్ళీ బెంచ్ దిగిన తర్వాత సంతకం పెడతారు. సంతకం పెట్టేంత వరకు ఆర్డర్ కాపీ బయటికి రాదు. కాబట్టి ఉదయం పన్నెండు గంటలకు వచ్చినా సాయంత్రం ఐదు గంటలకు ఆయన సంతకం పెట్టచ్చు, లేదా బెంచ్లోనే అప్పుడప్పుడు సంతకం పెట్టచ్చు. అది జడ్జి యొక్క వెసులుబాటు, అక్కడ ఉన్న కేసులు బట్టి ఉంటుంది. అప్పుడు ఐదు గంటలకు ఇచ్చారనుకోండి, ఇప్పుడు మేము కూడా అరెస్ట్ అయినప్పుడు ఇప్పుడు ఎట్ట ఫార్మాలిటీస్ ఉంది, నేను పది పదేళ్ళ క్రితం ఒక అరగంట నుంచి ముక్కాలు గంట పడుతుంది లోపల పంపించడానికి. ఫార్మాలిటీస్, మమ్మల్ని చెకప్ చేయడం, ఆ పుట్టుమచ్చలు చాలా చేస్తారు ఫార్మాలిటీస్. తర్వాత తిరిగి వచ్చేటప్పుడు వాటికన్నీ రిక చూస్తారు మళ్ళీ. అంటే అరెస్ట్ చేసేటప్పుడు అరగంట చూస్తే వదిలేటప్పుడు ఒక గంట చూస్తారు ఆ వ్యక్తిని. కాబట్టి ఈ బెయిల్ అనౌన్స్ చేసినప్పటి నుంచి సంతకం పెట్టి ఆర్డర్ కాపీ వచ్చేదానికి ఒక సమయం, ఆ సమయం నుంచి మళ్ళీ జైలు రావడం, జైలు దగ్గరకు వచ్చిన తర్వాత ఒక ఫ్యాక్స్ లో కోర్టు జైలుకి పంపించే అవకాశం ఉంటుంది. అలా కాకపోతే నేనే వచ్చిన తర్వాత నేను తీసుకొని పోవాలండి, జైలర్కి ఇవ్వాలి. ఆ జైలర్కి ఇచ్చిన తర్వాత ఇంకా ఆయన ఫార్మాలిటీస్, మళ్ళీ ఐదు గంటలు అయిపోతే వదలరు. ఇది సాంకేతికంగా అవకాశం ఉంది. నేచురల్ గా బహిరంగ రహస్యం ఏంటంటే ఎవరైనా అధికారంలో ఉండేవాళ్ళు కొంచెం కోపం వచ్చిందంటే శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు అయిపోయింది అనుకో టైము, శనివారం ఆదివారం సెలవు కాబట్టి ఇంకో రెండు రోజులు అదనంగా పెడతారు అనఫిషియల్ గా. కేసు ఏమో మనం అరెస్ట్ చేసిందేమో శుక్రవారం వరకు, ఈ బెయిల్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి అయ్యేదానికి కొంచెం నాన్ కోఆపరేషన్ ఏ దశలో చేసినా, లేకపోతే నిర్లక్ష్యం జరిగినా, లేకపోతే ఒక సమయం కారణంగా లేట్ అయినా కూడా దాని ప్రభావం ఒక గంట లేట్ అయిపోయినా ఏమవుతుంది, రెండు రోజులు అదనంగా ఉండాల్సి వస్తుంది. అట్లాంటిదే బహుశా ఇప్పుడు కూడా జరుగుతుంది. అదే ధనంజయ రెడ్డి గారు అసహనాన్ని వ్యక్తం చేస్తారు, ఉద్దేశపూర్వకంగా చేస్తారు. ధనంజయ రెడ్డి గారు చెప్పింది ఇంకో కోణం ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకు వాళ్ళు బయట వచ్చేసారు పవన్ గారు, బయట రాకుండా ఆన్నే ఉండి ఉంటే ఇప్పుడు లంచ్ మోషన్ మూవ్ చేశారు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సిట్, ఏది ఏసీబీ కోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ లంచ్ మోషన్ మూవ్ చేశారు.
అవును,
ఒక హైకోర్టు స్టే ఇచ్చేస్తుంటే జైల్లోనే ఉన్నారనుకోండి, నేచురల్ గా అట్లే కంటిన్యూ అయిపోతారు. ఇప్పుడు బయట వచ్చారు కాబట్టి
అదే అంత ఎమర్జెన్సీ ఏముంది అనేది కదా వ్యాఖ్య.
ఎమర్జెన్సీ ఏముందంటే ఇప్పుడు ఒక సమస్య వస్తుంది. నేను అనుకుంటున్నా, నాకు నేను లాయర్ కాదు, నాకు అనిపించేది ఏంటంటే పవన్ గారు, ఇప్పుడు కోర్టులో లంచ్ మోషన్ అప్పుడు జడ్జి ఏమంటాడు, ఇప్పుడు ఎక్కడున్నారు అంటారు, ఆల్రెడీ ఏసీబీ కోర్టు విడుదల చేసింది బయట ఉన్నారు అంటారు. బయట ఉన్నారంటారు కాబట్టి ఒక వెసులుబాటు దొరికింది, పౌర హక్కులు కాబట్టి మళ్ళీ ఇంకేంది అదే అన్నారు అనుకోండి, మీకు అందుబాటులో ఉంటారు కదా, కోర్టు షరతులు పెట్టింది అనుకోండి, కొంత జడ్జి కన్విన్స్ అవుతాడేమో. అలా కాకుండా ఆల్రెడీ లోపలే ఉన్నారనుకోండి, ఏముందని చెప్పి ఇంకొన్ని అంటే ఇవన్నీ జరగవు, గెస్సింగ్.
ఓకే,
అంటే ఇట్లా మల్టిపుల్ రీజన్స్. ఒకవేళ ప్రభుత్వం అనుకున్నట్టు హైకోర్టులో స్టే రావచ్చేమో, లేదా సుప్రీంకోర్టులో స్టే రా స్టే అట్లే కంటిన్యూ అవుతారు కదా. విడుదలై బయట వచ్చిన తర్వాత కోర్టు వ్యవహారాలకి మళ్ళీ ఉండడానికి కొంచెం చిన్న పర్సంటేజ్ తేడా ఉంటుందేమో అనే ఉద్దేశంతో బహుశా అట్లాంటి ఆలోచన చేశారో అనుకుంటున్నాను.
అంటే ఈ ఓవరాల్గా ఈ కేసు విషయంలో చూస్తుంటే అంటే ఇంకా బలమైన ఆధారాలు, మరిన్ని ఆధారాలు కావాల్సిన అవసరం ఉందంటారా ఇప్పుడు ఈ కేసులో?
ఇప్పుడు వాళ్ళు చేసిన ఆరోపణ బయటేమో వేల కోట్ల రూపాయలు, అది అనా పొలిటికల్ ఆర్గో ఆర్గ్యుమెంట్. కానీ టెక్నికల్ చూసినప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు ఏదో చెప్పినారు. ఇప్పుడు ఇంతకి ఎంత మనీని టేకప్ చేసినట్టే పది కోట్లు పదిహేను కోట్లు అంటున్నారు.
అవును,
అది కూడా అదేనా కాదా తెలియదు. మన ఏదో కసిరెడ్డి వాళ్ళ ఫామ్ హౌస్ రిలేటెడ్ గా డిస్ప్యూట్ ఉంది, IT వాళ్ళు తీయాలి ఉన్నది.
దాని మీద కూడా డిస్ప్యూట్ ఉంది. అవును,
అంటే మీరు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఏంటంటే సీజ్ కాదు, గుర్తించాలి కదా. నా పాయింట్ ఏంటంటే సీజ్ కొంతమంది ఇప్పుడు ఉదాహరణకు ఒక అవినీతి చేసిన ఒక అధికారి అరెస్ట్ అవుతాడు, అతను ఇంకొక రూపంలో ఆస్తులు పెట్టేసి ఉండొచ్చు. కానీ మొత్తానికి ఇంత ఇంత మేము ఫైండ్ అవుట్ చేసినాము, మూడు వేల కోట్లు రెండు వేల కోట్లు ఫైండ్ అవుట్ చేసినాము, దాన్ని సమ్ ఎక్స్ ఈ రూపంలో పెట్టుబడులు పెట్టినారని ఈడీ అటాచ్మెంట్లోకి వెళ్తారు, లేకపోతే ఈడీ కాబట్టి ఈడీ అటాచ్మెంట్లోకి వెళ్ళిపోతారు, ఎన్ఫోర్స్మెంట్ చేసుకుంటారు. తర్వాత దాన్ని ఏం చేస్తారో తెలుస్తుంది. అయితే పాయింట్ ఏంటంటే ఇక్కడ అట్లాంటిది కనపట్టలేదు. ఇప్పుడు వేల కోట్లు తినేశారని ఒక బయట ఆరోపిస్తా బయటైతే లక్షల కోట్లు, లోపలైతే వేల కోట్లు. ఇంకా ఇంకా అంతే. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇంటి నేలమాళిగల్లో డబ్బులు ఉన్నాయని కూడా చెప్తున్నారు కదా. ఆ మిషన్స్ కూడా పెట్టి, నేను కూడా వాళ్ళ ఇల్లు చూసినాను, ఆడ ఏ మిషన్ ఒక మిషన్ కూడా కనపడలే నాకు.
ఎక్కడ ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ నేలమల్లిగడలోనా?
కానీ ఇట్లాంటివి అని అంటారు వీళ్ళు. మిషన్ కదా, మీరు ఒక టీవీ డిబేట్ లో చూశాను, కొన్ని వందల ఇప్పుడు అని ఏమంటారు డబ్బులు లెక్కించే మిషన్ ఉంటుంది కదా, ATM కాదు దాన్ని ఇంకో పేరు ఏదో వాడతారు, బ్యాంకుల్లో Cash counting machines ఉంటాయి కదా, అది పదుల సంఖ్యలో కౌంటర్లు పెట్టి వచ్చిన డబ్బు వచ్చినట్టుగా లెక్కేసుకుంటా కింద దోస్తున్నారు అన్నారు.
మిషన్లు, A T M machine machine cash counting machines.
అసలు నాకేం కనపల్లా. నేను క్యాంప్ ఆఫీస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళాను, ఇంటికాడ వెళ్ళి వచ్చాను, ఆడెక్కడ ఒక టైప్ మిషన్ కూడా కనపల్లా. బట్ ఇట్లాంటి ఆరోపణలు చేసినప్పుడు ఇంత ఇంత దారుణంగా మాట్లాడి నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు రూపాయలు దొరకకపోతే ఎట్లా నిలుస్తుంది ఆ కేసు? కానీ అలిగేషన్స్ కి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ లో ఫైనల్ ఛార్జ్ షీట్ లో ఏం వేస్తారో మనకు తెలియదు, కానీ ఇప్పుడు వేస్తున్న ఛార్జ్ షీట్లలో ఫైండింగ్ కి అలిగేషన్స్ కి మధ్య అంత హేతుబద్ధమైన పొంతన కనపట్లేదు అనిపిస్తుంది.
అంటే పురుషోత్తమ రెడ్డి గారు ఇప్పుడు చెప్తుంది కేవలం సిట్టే కాకుండా ఈడీ కూడా ఎంటర్ అయిన పరిస్థితి, అంతర్జాతీయ లింకులు కూడా ఉన్నాయి, ఇతర రాష్ట్రాల్లో కూడా లింకులు ఉన్నాయి, బంగారం రికవరీ లాంటివి కనిపించాయి. లేటెస్ట్గా రాజ్ కసిరెడ్డి డబ్బే అనుకుంటూ రెండు మూడు సార్లు రికవరీ కూడా, మనీ రికవరీ కూడా అయింది. ఇవన్నీ సరిపోవా? మరిన్ని బలమైన ఆధారాలు కావాలంటారా జగన్మోహన్ రెడ్డి గారి లింకులు ఎస్టాబ్లిష్ చేయాలి అంటే?
ఇవి ఆర్గ్యుమెంట్లేగా. ఇప్పుడు ఉదాహరణకు ధనంజయ రెడ్డి గారు సంథింగ్ ఎక్స్వైజెడ్ బంగారు కొన్నారన్నారు, నాకు తెలిసి బొంబాయిలో ఆ వందల కిలోలు అనుకుంటా నాకు తెలిసి కొన్నారని ఒక పేపర్లో వచ్చింది. సిట్టు గుర్తించినట్టు, సిట్టు వాళ్ళు చెప్పలేదు కానీ వీళ్ళు చెప్పారు. సరే పత్రికలో వచ్చింది కాబట్టి దానికి ఒక విశ్వసనీయత ఉంటుంది కాబట్టి యాక్సెప్ట్ చేద్దాం. ఇప్పుడు వంద కిలోలు కొన్నారనుకుందాం, దాని విలువ ఇప్పుడు పెరిగింది కాబట్టి లెక్క కట్టలేము. వంద కిలోలు, ఈ వంద కిలోలు కొన్నట్టు మీరు ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఫస్ట్ సమ్ ఎక్స్ ఎవరైతే ఆరోపణలు కొన్నట్టున్నారు కదా, ఆ కొన్నా కూడా వాళ్ళు రిటర్న్గా వాళ్ళ పేరుతోనే ఉన్నాయా? ఉన్నాయనుకోండి, అది ఆ డబ్బుతోనే కొన్నారా? ఇప్పుడు పది కోట్లు ఉన్నాయి, ఇది కసిరెడ్డి గారి వ్యవహారం. ఆ పది కోట్లు ఎవరిది? పది కోట్లు మీరు కనిపెట్టారు కసిరెడ్డి కాబట్టి, ఆయన అరెస్ట్ అయినాడు కాబట్టి ఆయన ఇస్తే అనలేం కదా. రేపు నా డబ్బు ఆయన ఇంకొక ఆయన ఇస్తే ఆ ఫామ్ హౌస్ ఓనరు ఆ పది కోట్లు నాదే అన్నాడు అనుకోండి, అప్పుడు IT వాళ్ళు నోటీస్ ఇస్తారు, పది కోట్లు నీకు ఎక్కడి నుంచి వచ్చాయని.
అవును,
ఎక్కడి నుంచి వచ్చాయో కరెక్ట్ చూపిస్తే నమస్కారం పెట్టి పోవాల్సిందే, లేకపోతే ఫైన్ వేస్తారు.
వాళ్ళకి టీడీపీకి లింకులు ఉన్నాయని చెబుతున్నారు కదా.
ఇప్పుడు దానికి కసిరెడ్డి అదే ఇంకా ఏమన్నా మాట్లాడచ్చు. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఫైండ్ అవుట్ చేసింది స్వల్ప స్వల్ప అమౌంట్గా కనిపిస్తుంది పైకి, కానీ మిగతాన్ని బంగారు కొనేశారు, లేకపోతే భారతీ సిమెంట్లో పెట్టేసినారు, ఇవన్నీ అలిగేషన్స్ అన్నిటికీ ఆధారం ఏమిటి? భారతీ సిమెంట్లో సమ్ ఎక్స్ వంద కోట్లు కొన్నారనుకోండి, షేర్లు అంత కొనరు, కొన్నారనుకోండి, ఆ వంద కోట్లు కొన్న ఆయన ఈ డబ్బులకి లింక్ ఉండాలి కదా. మీరు భారతీ సిమెంట్ కాబట్టి ఆ పేరు భారతీ గారి పేరుతో ఉంది కాబట్టి, నిజానికి భారతీ సిమెంట్ భారతీ భారతీ వాళ్ళది కాదు, భారతీ గారి వాళ్ళది కాదు, అది ఫ్రెంచ్ కంపెనీ కొనేసింది ఎప్పుడు యాభై రెండు శాతం. ఇరు ఇరు జూనియర్ పార్ట్నర్, జూనియర్ భాగస్వామి. కాబట్టి ఇట్లాంటి దాంట్లో ఇప్పుడు గోవిందప్ప ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చేసుకున్నారు. ఇప్పుడు ఆయన ఎంత డబ్బులు పెట్టాడు, దాంట్లో ఆ డబ్బులు దీనిదేనా, అది కూడా తేలాలి కదా. ఇప్పుడు మద్యంలో సంపాదించినట్టుగా ఏంటి రికార్డు? ఇప్పుడు బంగారు కొన్నా, లేదా కసిరెడ్డి పది కోట్లు కొన్నా, ఎట్లా పది కోట్లు అక్కడ ఉన్నా ఎట్లా మద్యంతో లింక్కి ఆ వారికి సంబంధం ఏంటి? దీన్ని ఎస్టాబ్లిష్ కోర్టుల ముందు చెల్లవంటున్నాను. పబ్లిక్ లైఫ్ లో మనం మాట్లాడచ్చు, కొంచెం కన్విన్స్ గా ఉండొచ్చు, కానీ ఇప్పుడు చెప్తున్న మాటలకి, అలిగేషన్స్ కి, వస్తున్న వార్తలకి, సిట్ ఆ ఒకటి రెండో చార్జ్ షీట్లకి ఆ గ్రావిటీ సెట్ కావట్లేదు అనేది కనపడుతుంది.
ఓకే, అంటే ఇప్పుడున్న ఆధారాలు సరిపోవు, మరిన్ని బలమైన ఆధారాలు అయితే కావాలి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని ముట్టుకోవాలంటే, టచ్ చేయాలంటే.
జగన్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయాలంటే ఈ డబ్బులు కూడా సెట్ కాదు పవన్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్ స్థాయిలో తీసుకున్న నిర్ణయానికి బయట జరిగిన మాల్ ప్రాక్టీస్ కి లింక్ ఉండాలి. అంటే ఈ ఈ పాలసీ డెసిషన్ వల్ల ఈ మాల్ ప్రాక్టీస్ కి కారణము అనేది లింక్ అయ్యాలి. రెండు, ఈ మాల్ ప్రాక్టీస్ ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలసీలో వచ్చినటువంటి మాల్ లోపం, ఆ ఉద్దేశపూర్వకంగా కొంతమందికి అనుకూలంగా పాలసీ డెసిషన్ తీసుకోవడం, ఆ వ్యక్తులు సంపాదన నుంచి కొంత జగన్మోహన్ రెడ్డి గారికి బదలాయింపు, ఈ రెండు జరగకపోతే, జరిగినాయో లేదో మనకు తెలియదు, జరిగినా జరిగినా జరగకపోయినా దాని నుంచి తగిన సాంకేతిక ఆధారం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని విచారి విచారించవచ్చు, అది పెద్ద విషయం కాదు. అరెస్ట్ చేయడం కష్టం. విచారణ ఎందుకు పవన్ గారు? బేసిక్ గా మీకు అరెస్ట్ అయిన పది మంది మిథున్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే వీళ్ళందరూ మీ పేరే చెప్తున్నారు కాబట్టి మిమ్మల్ని విచారించాలంటే ఆయన వెళ్లాల్సిందే. విచారణ వరకు పెద్ద నాకు తెలిసి ఎవరు మన ఇద్దరిని కూడా మీరు ఇప్పుడు పది డిబేట్లు పెట్టారు, మీకున్న ఆధారం చెప్పండి, మనం కూడా విచారించవచ్చు. విచారణకి ఏం పెద్ద ఇబ్బంది లేదు. బట్ అరెస్ట్ లాంటివి చేయాలంటే ముఖ్యమంత్రి స్థాయిలో నేను చెప్పిన రెండు కుదరకుండా చేయలేరు. అయినా సరే చేద్దాం, రెండు రోజులు పెడదాం అనుకున్నారంటే నాలుగు అది స్వల్పకాలిక ఆనందం అవుతుంది. కోర్టులు ఖచ్చితంగా పై కోర్టులో ఏదో కోర్టులో బెయిల్ వచ్చేస్తుంది.